Skin colour డార్క్గా ఉందని ఫెయిర్నెస్ క్రీమ్లు ఎక్కువగా రాసే అలవాటు మీకు కూడా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో చివరి వరకు చూడండి. నీ స్కిన్ కలర్కి రీజన్ బ్యూటీ కాదు, సర్వైవల్. మన బాడీలో Melanin అనే న్యాచురల్ పిగ్మెంటేషన్ ఉంటుంది. నేచర్ సన్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి Melanin ఇచ్చింది. మనం మాత్రం ఇది ఇన్సల్ట్లా ఫీల్ అయిపోయి ఫెయిర్నెస్ క్రీమ్లు రాస్తూనే ఉంటాము. Melanin ఎక్కువగా ఉంటే బాడీ డార్క్ కలర్లో ఉంటుంది. Melanin తక్కువగా ఉంటే స్కిన్ వైట్ కలర్లో ఉంటుంది. సన్ నుండి యూవీ కిరణాల నుంచి ప్రొటెక్ట్ చేయడానికి Melanin అనేది ప్రొడ్యూస్ అవుతుంది. వరల్డ్లో సన్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ఇండియా, ఆఫ్రికా, శ్రీలంకలలో ఈ Melanin అనేది ఎక్కువగా ఉంటుంది. బాడీ హీట్ నుంచి సర్వైవల్ అవ్వడానికి, సన్ డ్యామేజ్ నుంచి కాపాడడానికి బాడీలో న్యాచురల్గా ఈ Melanin అనేది ప్రొడ్యూస్ అవుతుంది. మన పేరెంట్స్ బాడీలో Melanin ఏ లెవెల్లో ఉంటే మన బాడీలో కూడా అదే లెవెల్లో Melanin అనేది ప్రొడ్యూస్ అవుతుంది. కలర్ బ్యూటీ కాదు, బాడీ సర్వైవల్ అవ్వడానికి హెల్ప్ చేసే బయలాజికల్ సిగ్నల్. డార్క్ స్కిన్ ఉన్నవాళ్ళు డైరెక్ట్గా సన్లోకి వెళ్లకుండా సన్ స్క్రీన్స్ యూజ్ చేసి Melanin తక్కువగా ప్రొడ్యూస్ అయ్యే ఫుడ్ని తీసుకోవడం వల్ల ఈ పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.